బాగా చేస్తా కొన్ని.
అవునా సార్? ఓకే
విచిత్ర పులుసు చేస్తాను, లేకపోతే పలుగురాయి పచ్చడి చేస్తాను, ఇటుకల ఇగురు చేస్తాను, నల్లుల తిరగమాత చేస్తాను, దోమల వేపుడు చేస్తాను, తోట లోయలో తోటాకు, నల్లు నల్లులో తిరగమూత.
సార్. నల్ ఫస్ట్ విన్నప్పుడు కొంచెం సార్, ఆహా అచ్చా అక్కడి నుంచి వచ్చిందా ఇది, అర్థమైంది ఇప్పుడు.
కృష్ణ మనం గొప్పింటల్లుడు చూడలేదా? గొప్పింటల్లుడు దాంట్లో చెఫేగా నేను అక్కడి
మీరు హిస్టరీని వదిలేస్తున్నారు, హిస్టీరియాకి వెళ్ళిపోయి హిస్టరీని వదిలేస్తున్నారు.
అదే సరే మీరు మీరు చేయండి నూడిల్స్.
అనుకోండి.
నేను ఎందుకు చేయాలి? బాబీకి అన్నీ తెలుసు.
ఓకే
బా బాబీ నోస్ ఎవ్రీథింగ్.
అచ్చా, మనం ఏం చెప్పక్కర్లేదేమి.
ఈ స్టవ్
వేడెక్కుతుందా? అయితే ఓకే, ఇదిగోండి మీ నూడిల్స్ వేసేయండి.
నూడిల్స్ వేసి
ఇంకా ఒక్కటి చాలు,
ఎస్,
ఎస్,
ఒకటి చాలు.
విరగొట్టేయాలన్న.
విరగొట్టండి, కమాన్.
ఏ
ఎస్, రికార్డ్స్ని ఇరగ తీసేశారు కాబట్టి.
వివాహ భోజనంబు వింతైన వంట కంపు వియాల వారి విందు నాకే ముందు.
వియాలవారి విందు ఆహా మాకి ముందు.
A few moments later.
ఇది సూప్లా ఉంది, నూడిల్స్ లా. నూడిల్స్ సూప్.
నూడిల్స్ సూపే అన్నా.
నూడిల్స్ సూపా?
ఓ అలా అంటావా?
అలాగే ఒకసారి అమెరికాలో ఇలాగెళ్ళి ఈయన చెప్పినట్టు సూపు ఆర్డర్ ఇచ్చా. ఆడు సూపు తీసుకొచ్చి ఇచ్చాడు. సూప్ ఆర్డర్ లేదు, ఇదెందుకు ఇచ్చాడని చూస్తాను, నెమ్మది తాగుతున్నాను. మళ్ళీ వాడు పిలిచి, ఒరేయ్ నూడిల్స్ ఏమిరా అన్నాను. అడుగులు ఉన్నాయి కదా అన్నాడు. వాడి దేశం అక్కడ అమెరికా అలా తయారు చేసి ఇస్తాడు.
ఇలా తింటే అన్న
చాలా బాగా ఉడుకుతుందండి.
కడుపులో పేగులేదు, ఇదేంటి తెలియదు, రెండు ఒకేలా కలిసిపోతాయి అన్న.
అయినా మీరు బ్లాక్ కాఫీ తాగుతారు, క్రీమ్ బిస్కెట్లు తింటారు కాబట్టి మీరు ఎలాంటివైనా అరిగించుకోగలుగుతారు.
లేదండి
ఎస్ అన్నా.
ప్లీజ్
నో
సీరియస్గా అన్న, సీరియస్.
సీరియస్లీ
దీన్ని కొంచెం జూమ్ చేయండి, దీన్ని తినమంటున్నారు.
దేనికి దేనికా?
దీన్ని నేను తినాలంట.
దీన్ని
నిజం ఒకసారి చూడండి ఎంత కక్ష పెట్టుకున్నాడు బాబీ నా పైన
అమ్మో
ఒక్క స్పూన్ తిన్నానా? మనకి చాలా ఫంక్షన్స్ ఉన్నాయి.
అన్న. అసలు ఉడకలేదన్న, అన్న ఇది దారుణం అన్న.
మీరు
ఉడకలేదా?
లేదు అసలు
మీరు భయపడుతున్నారు చూడండి. నేను కావాలంటే ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను.
వేడిగుంటుంది అంటే
చిన్నది లేదా?
Ready,
చూడు, ఆవిడ మళ్ళీ నువ్వు తిన్నాక ఆయన తిన్నాను వెయిట్ చేస్తాను.
చిన్నది One two
one two three.
Nice.
దొంగ
బాగాలేదన్న.
కాదు, సినిమాలో లాలాజీ గారు కూడా ఫస్ట్ టైం బాగాలేదంటే ఇంటర్వ్యూ బాగా చేశారు.
అని బాగాలేదన్నా. ఏంటి సుమ్మా తిన్నదా? చేసాడా?
నేను టేస్ట్ చేయలేదు సార్, అది నిజంగానే ఉడకలేదు సార్, అందుకని నేను టేస్ట్ చేయలేదు.
వన్ టూ త్రీ అన్నా కదా.
Anyway thank you so much sir.
సరే నియం.